ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము చాలా ముఖ్యమైన విషయాలు ఒక నాలుగు మాట్లాడుకుందామండి. అంటే ఒక గృహ ప్ర ఒక గృహము నిర్మించేటప్పుడు మనము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవి ఏవేవి అనేది మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడు చాలా మంది ఇల్లు నిర్మాణం చాలా మంది మొదలు పెడుతున్నారు. ఎందుకంటే జనాభా ఎక్కువ కావడంతో ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇల్లు ఉండాలా అనే ఉద్దేశంతో చాలా మంది ఒక చిన్న ఇల్లు అయినా సరే చాలా బాగా నీట్ గా కట్టుకుంటున్నారు. కానీ వీళ్ళు కొన్ని తెలిసి తెలియక చేసే తప్పులు గురించి మనము ఇప్పుడు మాట్లాడుకుందామండి. ఫస్ట్ మనము ఒక ఇల్లు నిర్మించుకోవాలంటే మనము మొదటగా ఏం చేయాలనేది మనము ఈ వీడియోలో తెలుసుకుంటే, ఇది ఒక స్థలం అనుకుందామండి. ఇది ఎటువైపు రోడ్డున్న ఒక స్థలము ఈ విధంగా ఉందనుకుందాం. ఇది తూర్పు, ఇది దక్షిణము, ఇది ఉత్తరము, ఇది పడమర. ఈ విధంగా ఒక స్థలాన్ని మనము ఎన్నుకుంటే ఈ ఫస్ట్ ఈ స్థలం అనేది ఎలా ఉంది అంటే ఈ స్థలం యొక్క ఆ నైసర్గిక స్వరూపం కానీ, ఆ స్థలం యొక్క ఇంకా వేరే అంటే అక్కడ ఏమైనా శల్య దోషాలు ఏమైనా ఉందా, ఇలాంటివన్నీ మనం ఫస్ట్ ఒక వాస్తు ఎక్స్పర్ట్ని కానీ, లేదా మీకే వాస్తు పైన అవగాహన ఉంటే మీరే కానీ, లేదా ఒక ఇంజనీర్ని కానీ ఫస్ట్ ఈ సైట్లోకి తీసుకెళ్ళి ఇక్కడ మేము గృహ నిర్మాణం చేయాలనుకుంటున్నాము, ఈ గృహ నిర్మాణం చేస్తే ఇక్కడ ఎంతవరకు మా ఇల్లు దృఢంగా నిలబడుతుంది, అలాగే వాస్తు పరంగా కుదురుతుంది, ఇక్కడ ఇల్లు యోగిస్తుందా లేదా, ఇవన్నీ ఫస్ట్ మీరు మొదటగా దీన్ని తెలుసుకోవాలండి. ఎందుకంటే ఒక ఇల్లు కట్టాలంటే ఇప్పట్లో ఆశామాసి కాదండి. పైసా పైసా కూడి పెడితే అది లక్షల్లో కావచ్చు, కోట్లలో కానీ కావచ్చు. ఎందుకంటే ఇల్లు చాలా మంది చాలా బాగా నీట్ గా ఇల్లు నిర్మించుకుంటున్నారండి ఈ కాలంలో. కాబట్టి ఒక ఇల్లు నిర్మించే ముందు ఫస్ట్ మనము ఈ స్థలాన్ని కరెక్ట్ గా డిగ్రీస్ లో ఉందా లేదా అనేది ఫస్ట్ మనం మొదటగా చూడాలండి. అంటే డిగ్రీస్ లో అంటే తూర్పు నైన్టీ డిగ్రీస్ లో ఉందా లేదా ఫస్ట్ ఇది చూడాలండి. ఒకవేళ పక్కా నైన్టీ డిగ్రీస్ లో కాకుండా ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ లో ఉందా లేదా నైన్టీ ఫైవ్ డిగ్రీస్ లో ఉన్నా మనకి ఎటువంటి ఇబ్బంది లేదండి. హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు కట్టుకోవచ్చు, ఆ స్థలంలో ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి ఫస్ట్ మీరు ఈ స్థలాన్ని ఎన్నుకునేటప్పుడు ఫస్ట్ అది డిగ్రీస్ లో ఎంతవరకు అనుకూలంగా ఉందనేది ఫస్ట్ మీరు ఇది చూడండి. ఇది ఫస్ట్ మనము స్థలం ఎన్నుకునేటప్పుడు చేయాల్సినది ఇది. తర్వాత రెండవ ముఖ్య విషయం అండి ఇది. ఇది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తున్నారు ఈ కాలంలో, కాబట్టి ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. ఈ రెండో వచ్చేసి ఆయము వాస్తు. ఇవి రెండు ఒక ఇల్లు మనము గృహ నిర్మాణము చేయాలనుకున్నప్పుడు ఆ ఇంటికి ఆ ఇంటి యొక్క జాతకము అంటే మనిషికి జాతకం ఎలానో ఆ ఇంటికి ఒక జాతకం అనేది ఖచ్చితంగా ఉండాలండి. అంటే ఆ ఇంట్లో మనము ఎంత కొలతలతో కడుతున్నామని ఆ కొలతలకు ఒక గణిత నిర్ధారణ చేసి ఇక్కడ మనము ఒక ఆయము కట్టి అక్కడ ఒక వాస్తు పురుషుణ్ణి నిర్మిస్తున్నామండి. కాబట్టి ఈ ఇంటికి ఒక మంచి ఆయము, ఒక మంచి వాస్తు అంటే ఈ ఇల్లు నిర్మించేటప్పుడు మనము ఎక్కడ ఏ ఏ రూములు రావాలి, ఎక్కడెక్కడ ఏ ఏ సంపు కానీ సెప్టిక్ ట్యాంకర్ ఇలాంటివి ఏవైతే ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేస్ లో రావాలి, ఇవన్నీ ఒక వాస్తు ప్లానర్ ని మీరు తీసుకెళ్లి ఇక్కడ ఫస్ట్ ఈ స్థలంలో కట్టే ఇంటికి మీరు ఆయము నిర్ధారణ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ఇంటికి మీరు పూనుకోండి. అంతవరకు కాకుండా ఏమవుతుందిలే ఈ కాలంలో ఈ ఆయము ఈ వాస్తు ఇవన్నీ ఎందుకు, మనం ఇల్లు అందంగా కట్టుకుంటే చాలు, తర్వాత మళ్ళీ చూసుకోవచ్చు, లేదా ఆ పూజ చేసుకోవచ్చు ఈ పూజ చేసుకోవచ్చు అని చాలా మంది పప్పులే కాలేసిన వాళ్ళు ఉన్నారండి. ఎందుకంటే మనం పెట్టేది వెయ్యి రెండు వేలు కాదండి, లక్షలు కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి చాలా కష్టపడి సంపాదించిన డబ్బు ఇక్కడ ఇన్వెస్ట్ చేసి ఇక్కడ స్థిరాస్తిని ఏర్పరచుకుంటున్నామండి. కాబట్టి ఇది కట్టేది మనకు అభివృద్ధి ఉండాలి కానీ ఉన్నదంతా కోల్పోకూడదండి. ఇది చాలా ముఖ్యమండి. ఇది ఫస్ట్ మీరు తెలుసుకోండి. ఒక ఇల్లు కట్టాలంటే మాత్రము ఖచ్చితంగా ఈ ఆయము వాస్తు అనేది ఒక వాస్తు ఎక్స్పర్ట్ ని తీసుకెళ్లి ఇక్కడ ఆయం నిర్ధారణ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఇల్లు కట్టడానికి పూనుకోండి. ఇది రెండవ విషయము. ఇంకా మూడవ విషయము, ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం అండి. మూడవ విషయం వచ్చేసి శంకుస్థాపన. ఫస్ట్ మీరు గృహ నిర్మాణం చేయాలంటే మాత్రము ఫస్ట్ ఇక్కడ నాభి స్థానంలో కావచ్చు లేదా ఈశాన్యంలో కావచ్చు, ఈ రెండు స్థానాల్లో ఎక్కడైనా సరే మీరు ఒక బ్రాహ్మణుల చేత కానీ లేదా మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నా కూడా మీరైనా కానీ ఒక భూమి పూజ అనేది లేదా మీకు చేతనైతే ఒక మంచి శంకువును స్థాపించుకోవడం కానీ, ఇలా శంకుస్థాపన చేసిన తర్వాత మాత్రమే మీ ఇల్లు ఈ విధంగా ఇల్లు నిర్మాణానికి పూనుకోండి. అప్పుడు మాత్రమే మీ ఇల్లు దిగ్విజయంగా ముగుస్తుందండి. అలా కాకుండా శంకుస్థాపన లేకుండా ఇక్కడ నిర్మాణం చేస్తే మాత్రము అక్కడ పిశాచ స్థానాలని అంటే అక్కడ గ్రహాలు పిశాచాలు అవి మాత్రమే ఉంటాయండి. అటువంటి ఇళ్లలో మనము ఉన్న ఏ మాత్రం అభివృద్ధి ఉండదు, యోగించదండి ఆ ఇల్లు. కాబట్టి ఫస్ట్ మీరు చేయాల్సిందల్లా ఇక్కడ శంకుస్థాపన చేసిన తర్వాత మాత్రమే మీరు ఆ ఇల్లు కట్టడానికి ముందుకు పూనుకోండి. ఒకటి ఒక మంచి మేస్త్రిని ఎన్నుకొని ఆ తర్వాత మాత్రమే ఇవన్నీ మీరు చూసుకోండి, బాగుంటుంది. ఇంకొకటి, ఇది మూడోది అయిపోయింది. ఇంకా నాలుగవ విషయం వచ్చేసి దాదాపు ఇల్లు ఎయిటీ పర్సెంట్ అంటే ఆ మొత్తము గోడలు కట్టడము, స్లాబ్ వేయడం వరకు వచ్చి ఉంటుంది. అప్పటికి ఆ స్లాబ్ వేసి అయిపోయి ఆ స్లాబ్ వేసింది ఒక మంచి రోజులు అనుకుందాం. అంటే అప్పుడు ఆ మాసము బాగుంది అంటే అది కార్తీక మాసం కావచ్చు, మాఘ మాసం కావచ్చు, శ్రావణ మాసం, ఏ విధంగా అయినా కానీ ఆ మాసము బాగుంది, మనము ఈ నెలలోనే మనం గృహప్రవేశం చేసి పాలు పొంగిస్తే చాలా బాగుంటుందని అంటున్నారు పెద్దలు. కాబట్టి ఈ ఈ డోర్లు కానీ ఈ కాంపౌండ్ కానీ మనము ఇంట్లోకి చేరిన తర్వాత నిదానంగా చేసుకుందాంలే, ఇప్పుడు ప్రస్తుతానికి అంటే రాబోయే రోజులు మంచివి కాదంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ మంచి రోజుల్లోనే మనము ఈ గృహ ప్రవేశం చేస్తే చాలా బాగుంటుందంటే, చాలా అభివృద్ధిలోకి వస్తామంట అని ఇక్కడ చాలా మంది తెలియక చేసే తప్పు ఇదండి. ఫస్ట్ మీరు ఈ స్లాబ్ వేస్తే నీకు పాలు పొంగించడం కాదండి, ఇది కాదండి మీరు గృహప్రవేశం అంటే. ఎప్పుడైనా సరే ఒక ఇంట్లో ఆ గృహప్రవేశం చేయాలంటే ఆ ఇంట్లోకి వెళ్లే ముందు ఆ ఇంటికి ఈ డోర్లు అంటే ఈ ద్వారాలు అనేది ఖచ్చితంగా నిర్మించుకోవాలండి. ఈ ద్వారాలు నిర్మించుకోవడము, ఇక్కడ గ్రానైట్ వేసుకోవడం, అలాగే ఈ కరెంటు ఇలాంటివన్నీ రెడీగా చేసుకోవడం. తర్వాత ఈ కాంపౌండ్, చాలా మంది ఈ కాంపౌండ్ నిర్మాణం లేకుండానే మొదట్లోనే గృహప్రవేశం చేస్తున్నారండి. ఇది చాలా తప్పు. ఈ కాంపౌండ్ మళ్ళీ నిదానంగా చేసుకుందాంలే, ఈ ఏడాదికో రెండు సంవత్సరాలకో మళ్ళీ చేసుకుందాము, ఇప్పుడు ప్రస్తుతానికి అమౌంట్ లేదు, ఇంటికి అయిపోయింది అని చాలా మంది తొందరపడి ఈ గృహప్రవేశాలు చేస్తుంటారండి. ఇలా ఎప్పుడైనా సరే ఇంటికి ఈ ద్వారాలు లేకుండా, ఈ గ్రానైట్ లేకోకుండా, ఈ కాంపౌండ్ లేకుండా, ఇవి ఏమాత్రం లేకుండా మాత్రం మీరు పొరపాటును కూడా గృహప్రవేశం చేయకండి. ఎందుకంటే మంచి రోజులు అనేవి ఇంకా చాలా ఉన్నాయి, ముందు ముందుకు ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి ఇప్పుడే మంచి రోజులు ఉన్నాయని మాత్రం మీరు తొందరపడి మాత్రం ఈ నిర్ణయం తీసుకోవద్దండి. ఒకవేళ మీరు పొరపాటున ఇప్పుడే అంటే ఈ ద్వారాలు ఇవన్నీ ఏమి చేయకముందే స్లాబ్ వేస్తేనే మీరు గృహప్రవేశం చేసినారంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో మీరు ఉన్నంత కాలము సఫర్ కావాల్సింది, అంటే ఆ ఇల్లు యోగించదండి ఏమాత్రం కూడాను. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇంత చేసింటారు, కొద్ది సమయం వేస్ట్ చేస్తే మంచి మాసాలు వచ్చే రానే వస్తాయి. కాబట్టి మీరు తొందరపడకుండా ఒక మంచి మాసంలో గృహప్రవేశం చేసి పాలు పొంగించుకొని అప్పుడు మాత్రమే మీరు దీనికి పూనుకోండి. చాలా ఆ ఇంట్లో ఉన్నంత కాలం ఆరోగ్యంగా ఆనందంగా అందరూ ప్రతి ఒక్కరూ జీవిస్తారు. కాబట్టి అలా కాకోకుండా ఇవన్నీ చేయకనే మీరు ఏదో పాలు పొంగిచ్చేస్తాము, ఒక పది మందికి అన్నదానం చేస్తే అయిపోతుందంట అని మీరు తొందరపడి ఈ నిర్ణయం తీసుకుంటే మాత్రం ఆ ఇంట్లో ఉన్నంత వరకు కూడా మీరు అభివృద్ధి అనేది ఉండదండి. ఎప్పుడు కూడా మానసిక ప్రశాంతత అనేది లేకోకుండా అయిపోతుంటుంది. శారీరక బాధలు, ఆర్థిక బాధలు ఒక్కటి కాదండి, దాదాపు అన్ని పీడిస్తాయి మిమ్మల్ని. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకొని ఈ విధంగా ఈ నాలుగును అంటే ఒకటి మనం స్థలం మంచి స్థలాన్ని ఎన్నుకోవడం, రెండవది అంటే మనం ఒక గృహ నిర్మాణం చేయాలంటే మంచి స్థలాన్ని ఎన్నుకోవడం, రెండవది ఆయము వాస్తు ఇవన్నీ ఖచ్చితంగా గణితం కట్టుకోవడం, మూడవది శంకుస్థాపన చేసుకోవడం, నాలుగవది గృహప్రవేశం చేయడం. ఇవి నాలుగు ఖచ్చితంగా మన సనాతన ధర్మంలో ఖచ్చితంగా ఇవన్నీ చేయాలండి. కాబట్టి ఇవన్నీ చేసినప్పుడు మాత్రమే మనం ఆ ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ యోగిస్తుంది. కాబట్టి ఎవరు తొందరపడకండి, ఏమీ కాదు. కొద్ది కాలం ఓర్చుకుంటే మంచి మాసం వస్తుంది. ఆ తర్వాత మీరు ఇవన్నీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు పెట్టిన డబ్బుకి ఒక ఫలితం అనేది దక్కుతుందండి. ఈ ఆస్తి అనేది రేపొద్దున మీకు విలువ చేయాలి కానీ దీని విలువ పడిపోకూడదండి. కాబట్టి ఇవన్నీ చేసుకున్నప్పుడు మాత్రమే మీరు ఆ ఇంట్లో ఉన్నంత వరకు ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తొందరపడకుండా ఈ నిర్ణయం ఇవన్నీ నాలుగు పాటించండి. ఖచ్చితంగా అందరూ బాగుంటారు. ధన్యవాదాలు.